అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యుడు కామెిన శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు నొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్కి కలవమన్నారు అని తీసు ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ కలవమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది இட பிள்ளம் டெவலப்மெண்ட் லிஸ்ட் தயார் செய்யமணி நாது தமிதோ பயிரேசார் அது எவரோ நே துர்க ரெஸ்புமன் அப்போசிஷன் அவர் తొమ్మిదో పేరు వేసారు గట్టి గట్టిగా అవ్వడానికి గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ క్లారిఫై వెరీ గుడ్ సార్ సార్